Hello friends, welcome to my channel. ఈ రోజు నుంచి మన ఛానల్లో మహాభారతం స్టోరీ తెలుసుకుందాం. గణపతి ద్వారా మహాభారతాన్ని రచించారు వేదవ్యాసుడు. అది ఎలా చూద్దాం. పరాశర మహర్షి కుమారుడే వ్యాసుడు. ఆయన వేదాలు వ్రాస్తాడు. అందువలన వేదవ్యాసుడు అని అంటారు. మహాభారతం కూడా ఆయనే రాశాడు. వ్యాసుడు సృష్టికర్త అయిన బ్రహ్మను ఊహించగా ఆయన ప్రత్యక్షమయ్యాడు. వ్యాసుడు బ్రహ్మకు సాష్టాంగ నమస్కారాలు చేసి ఇలా అన్నాడు. స్వామి, నేనొక గొప్ప గ్రంథాన్ని ఊహించాను. నేనేది చెప్తుండగా సమర్థవంతంగా రాయగలగ వారు ఎవరున్నారా అని ఊహించలేకపోతున్నాను అని అంటాడు. బ్రహ్మ వ్యాసుని మెచ్చుకుంటూ, ఓ ఋషోత్తమ, దాన్ని గణపతిని రాయమని కోరు అని చెప్పి మాయమైపోతాడు. వ్యాసుడు గణపతిని మనసులో తలుచుకున్నాడు. మరుక్షణంలో వ్యాసుని ముందు గణపతి నిలిచాడు. గణపతిని యథోచితంగా గౌరవించారు. తర్వాత, ఓ గణపతి ప్రభు, నేను మహాభారతం కథ చెప్తాను, దయుంచి మీరా కథను రాయగలరని కోరుతున్నాను అని అన్నాడు. గణపతి వ్యాసుని ఉద్దేశించి, బాగుంది, మీరు కోరిన ప్రకారమే రాస్తాను. కానీ నేను రాయడం మొదలు పెట్టాక ఆగకుండా కొనసాగేలా చూడాలి. కనుక మీరు ఆపకుండా తత్తరపాటు చెందకుండా కథను చెప్పాలి అని, ఆ ప్రకారం అయితేనే నేను రాయడానికి ఒప్పుకుంటాను అని గణపతి అంటాడు. అప్పుడు వ్యాసుడు అంగీకరించాడు. నేను కూడా ఒక నిబంధన పెడతాను, నేను చెప్పే కథను అర్థం చేసుకున్న తర్వాతనే మీరు రాయాలి అని అంటాడు వ్యాసుడు. గణపతి చిరునవ్వుతో వ్యాసుని నిబంధనను ఒప్పుకున్నాడు. ఇక వ్యాసుడు మహాభారతం కథను చెప్పడం ప్రారంభించాడు. అప్పుడప్పుడు కొన్ని కఠినమైన ఘట్టాలను ఊహించి చెప్తున్నాడు. గణపతి దాన్ని అర్థం చేసుకుని రాసే సమయంలో వ్యాసుడు ముందు చెప్పబోయే విషయాన్ని సిద్ధపరచుకునేవాడు. ఇలా మహాభారత గ్రంథం బయటకి వచ్చింది. వ్యాసుడు ఈ గ్రంథాన్ని తొలుత తన కుమారుడైన శ్రీ శుకుడికి చెప్పాడు. తర్వాత చాలామంది శిష్యులకు చెప్పాడు. ఈ మహాభారతం కథను నారదుడు దేవతలకు, శ్రీ శుకుడు గంధర్వులకు, రాక్షసులకు, యక్షులకు చెప్పినట్లు తెలుస్తుంది. బహుజ్ఞానవంతుడు వ్యాసుడు శిష్యుడు అయిన వైశంపాయుడు ఈ కథను ప్రపంచానికి వెల్లడి చేశారు. పరీక్షిత మహారాజు కుమారుడు జనమేజయుడు ఒక గొప్ప యాగం చేపట్టాలని వైశంపాయునికి మహాభారతం కథను చెప్పాలని కోరాడు. వైశంపాయుడు అలాగే చేశాడు. ఇది విన్న సూతుడు నైమిషారణ్యంలో శౌనకాది ఋషులందరికీ వినిపించాడు. సూతుడు శౌనకాది ఋషులతో ఇలా అన్నాడు. మనుషులకు ధర్మం, నీతి, మోక్ష మార్గం కలిగించడానికి మార్గదర్శి వ్యాస మహర్షి రాసిన మహాభారతాన్ని నేను వినడం నా అదృష్టం. ఆ కథను నేను మీ అందరికీ వినిపిస్తాను. ఈ మాటలు విన్న ఋషులందరూ కథ వినడానికి కుతూహలంగా సూతుడు చుట్టూ చేరారు. జనమేజయుడు యాగం నిర్వహించిన కాలంలో వైశంపాయుడు భారత పురాణాన్ని, అందులోకి ఇతిహాసాన్ని చెప్పినట్లు నేను విన్నాను. తరువాత నేను తీర్థయాత్రలు చేసి పుణ్యక్షేత్రాలను సందర్శించాను. మహాభారత యుద్ధ స్థలం కురుక్షేత్రం కూడా చూశాను. అవి పూర్తయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చాను అని సూతుడు మహాభారతం కథను ఇలా చెప్పడం మొదలుపెట్టాడు.
మహాభారత కథ సంగ్రహం. శంతను చక్రవర్తి చనిపోయాక చిత్రాంగదుడు హస్తినాపురికి రాజయ్యాడు. తర్వాత విచిత్రవీర్యుడు రాజయ్యాడు. విచిత్రవీర్యునికి ఇద్దరు కుమారులు ధృతరాష్ట్రుడు, పాండు. పెద్దవాడైన ధృతరాష్ట్రుడు పుట్టుకతోనే అంధుడు కావడం వల్ల తన తమ్ముడు పాండు సింహాసనాన్ని అధిష్ఠించాడు. పాండురాజు తన పరిపాలన కాలంలో ఒక తప్పు చేసి ప్రాయశ్చిత్తం కోసం తన ఇద్దరి భార్యలతో కలిసి అడవులకు పోయాడు. అక్కడ చాలా కాలం పాటు జపం తపం చేస్తూ కాలం గడిపాడు. వీరంతా అడవులో ఉన్న కాలంలోనే పాండురాజు భార్యలైన కుంతి, మాద్రి ఐదుగురు కుమారులకు జన్మనిచ్చారు. వీరినే పంచ పాండవులు అని పిలిచేవారు. వీరి అరణ్యవాసంలోనే పాండురాజు మరణించాడు. పసివాళ్ళైన ఈ ఐదుగురిని అడవిలోన ఉన్న మునులు పోషించారు. ఈ ఐదుగురిలో పెద్దవాడైన యుధిష్ఠిరుడికి పదహారు సంవత్సరాలు వచ్చాయి. అప్పుడు మునులు పాండవులను హస్తినాపురం తీసుకువెళ్ళి వీళ్ళని భీష్ముడికి అప్పగించారు. స్వల్పకాలంలోనే పాండవులందరూ వేద వేదాంగాలు, ఇతర విద్యలు, కళల్లో ప్రావీణ్యం సంపాదించారు. రాజోచితమైన అన్ని విద్యల్లోనూ ప్రావీణ్యులయ్యారు. అంధుడైన ధృతరాష్ట్రుని కుమారులు కౌరవులు పాండవుల పట్ల అసూయ, ఓర్వలేనితనం ఏర్పడ్డాయి. అందువలన కౌరవులు పాండవులను అనేక విధాలుగా హింసించే ప్రయత్నం చేసేవారు. పెద్దయిన భీష్ముడు మధ్య పూర్తిగా కౌరవ పాండవుల మధ్య స్పర్ధలు లేకుండా ఒక దారికి తెచ్చాడు. దీని ప్రకారం పాండవులు ఇంద్రప్రస్థానానికి రాజ రాజధానిగా, కౌరవులను హస్తినాపురికి రాజధానిగా చేసుకుని వారి వారి రాజ్యాలను పాలించుకుంటారు. కొంతకాలం తర్వాత అప్పటి క్షత్రియ నిబంధనలను అనుసరించి కౌరవులకు పాండవులకు మధ్య పాచికల ఆట జరిగింది. కౌరవుల పక్షాన ఆడుతున్న శకుని జూదంలో పాండవ యుధిష్ఠిరులను ఓడించారు. ఆ ఓటమి కారణంగా పాచికల ఆట షరతుల ప్రకారం పదమూడేళ్ల పాటు పాండవులు దేశాన్ని వదిలిపెట్టి వెళ్లాల్సి వచ్చింది. పన్నెండేళ్ల పాటు వనవాసం, ఏడాది పాటు అజ్ఞాతవాసం చేయాల్సి వచ్చింది. ఇది పూర్తి చేసుకుని బయటకు వచ్చిన పాండవులు మళ్ళీ వచ్చి తమ రాజ్య భాగం తమకి ఇవ్వాల్సిందిగా దుర్యోధనుని కోరారు. దుర్యోధనుడు ఇదివరకే పాండవుల రాజ్యం ఆక్రమించడంతో తాను ఇవ్వబోనని పాండవులకు తేల్చి చెప్పాడు. దీంతో కురు పాండవుల మధ్య యుద్ధం జరిగింది. పాండవులు దుర్యోధనుని ఓడించి తమ తండ్రి నెలకొల్పిన రాజ్యాన్ని తిరిగి పొందుతారు. పాండవుల రాజ్యాన్ని ముప్పై ఆరు సంవత్సరాలు పాలించారు. తరువాత వారి మనమడైన పరీక్షితుడికి రాజ్యం ఇచ్చేసి నారాదుస్తులు ధరించి భార్య ద్రౌపదితో అరణ్యంలోకి వెళ్ళిపోయారు. ఇదే మహాభారతం కథ. పురాతన అద్భుత ఇతిహాస ధర్మ మార్గ ఉపదేశ కథలుగా పాండవుల జీవితంలోని హెచ్చుతగ్గులు వివరించ మహాభారతం నిశ్చయంగా లెక్కించ వీలులేని ముత్యాలు, మణుల వంటి మహాసముద్రం వంటివి.
లో బడ్డాయి. ఈ
మహాభారతం, రామాయణం కలిసి మన మాతృభూమికి నిరంతర జలం ఇచ్చే యంత్రాలులా ధర్మబోధక అంశాలు, జ్ఞాన వృద్ధిని కలగజేసే అంశాలుగా మనకు అందిస్తున్నాయి.
గా.
గంగాదేవి తన కుమారుడైన దేవవ్రతుణ్ణి తన తండ్రి అయిన శంతనునికి అప్పగించే స్టోరీ నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.
ఈ స్టోరీలో నేను ఏమైనా తప్పులు చెప్తే మన్నించండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. Thank you for watching my video.